Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. pawan kalyan గారు పార్లమెంట్కి పోటీ చేస్తున్నారా, అసెంబ్లీకి పోటీ చేస్తున్నారా? ఒకవేళ పోటీ చేస్తే దేనికి పోటీ చేస్తున్నారు, ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇక విషయం ఏంటి అంటే, అనేక రకాలైన వార్తలు, పుకార్లు అవ్వచ్చు, గాసిప్స్ అవ్వచ్చు, రూమర్లు అవ్వచ్చు, ఏవైనా కావచ్చు. మరి pawan kalyan గారు పార్లమెంట్కి పోటీ చేస్తారని, ఇంకొంతమంది అసెంబ్లీకి పోటీ చేస్తారని, కాదు కాదు రెండింటికి పోటీ చేస్తారు అని, సో ఇలా అనేక రకాలైన కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా pawan kalyan గారు మంగళగిరి పార్టీ ఆఫీస్లోని తన యొక్క అభిమానులతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, వాళ్ళ దగ్గర ఈ యొక్క అంశాన్ని ప్రస్తావించడం, వాటిని బ్రేక్ చేయడం జరిగింది. సో ఇంతకీ ఆయన ఏం చెప్పుకొచ్చారు ఏంటి అంటే, నన్ను ఎక్కడి నుంచి పోటీ చేయమంటారు, లేదా పార్లమెంట్కి పోటీ చేయమంటారా, అసెంబ్లీకి పోటీ చేయమంటారా అని చెప్పేసి ముందుగా ఆయనే ప్రశ్న సంధించి, దాని తర్వాత ఆయన మనసులో మాటతో సహా అన్నీ చెప్పేశారు. సో ఇంతకీ ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు ఏంటి అంటే, ఆయన అసెంబ్లీకే పోటీ చేయాలని భావిస్తా ఉన్నారట. తన మనసులో భావం కూడా, ఉద్దేశం కూడా అదేనట. అయితే ఆ అసెంబ్లీ స్థానం కూడా ఎక్కడి నుంచి పోటీ చేయాలి అని అంటే భీమవరం నుంచి అయితే కాదు అని చెప్పేసి చెప్తూనే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను. సో రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీకి, అది కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాను. అయితే పార్లమెంటుకి సంబంధించిన వ్యవహారం కూడా నలుగుతానే ఉంది అట, దానిపైన కూడా క్లారిటీ ఇస్తాను త్వరలోనే అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఇక్కడ అసలైన ట్విస్టులు లేదా ఈ ఓటింగ్ ట్రాన్స్ఫర్ అనేది ఉంది చూశారు, ఇక్కడ ఈ ఓటింగ్ ట్రాన్స్ఫర్ అనేది కూడా pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం పట్ల కూడా మెజారిటీ పర్సంటేజ్ ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. అదే ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే ఆయన అసెంబ్లీకే పోటీ చేయాలి, ప్రాతినిధ్యం వహించాలి అనుకుంటున్నారు చూసారా, అదే ఇక్కడ ప్రధానంగా. ఎందుకంటే ఆయన అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తే అది రాష్ట్రానికి సంబంధించిన రాజకీయాల్లో క్రియాశీలకంగా pawan kalyan గారు ఉంటారు అని చెప్పేసి ప్రజలందరూ, ముఖ్యంగా జన సైనికులు, వీర మహిళలు భావించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళందరూ pawan kalyan గారు చూడాల్సింది ఎక్కడ అనుకుంటున్నారు? అసెంబ్లీలోనే, పార్లమెంట్లో కాదు. ఎందుకంటే ఒకవేళ పార్లమెంట్లో ఆయన పోటీ చేసి కనుక గెలుపొందితే కేంద్ర మంత్రి పదవులకి ఆయన పంపించవచ్చు, ఢిల్లీ రాజకీయాలు చూడొచ్చు, చక్కబెడతారు అని చెప్పేసి చాలా వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే pawan kalyan గారికి, ముఖ్యంగా pawan kalyan గారి అభిమానులు కోరుకుంటుంది ఏంటి అంటే ఈ కేంద్ర మంత్రి పదవి కాదు. ఎందుకంటే చిరంజీవి గారు ఆల్రెడీ కేంద్ర మంత్రి పదవి అనుభవించారు. pawan kalyan గారిలో చూడాలి అనుకుంటుంది ఏంటి అంటే చిరంజీవి గారి లాగా కేంద్ర మంత్రి కాదు, రాజకీయంగా క్రియాశీలకమైన పాత్రలో ఆంధ్రప్రదేశ్కి ప్రాతినిధ్యం వహించాలి అని అంటే అసెంబ్లీలోనే ఉండాలి. పైగా ఇక్కడ ఇంకొక అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఏదైతే ఆ 21 స్థానాలకి పరిమితమై పోటీలో ఉన్నారో, గతంలో 24 స్థానాలు అన్నారు, ఇప్పుడు అది 21 స్థానాలు కుదించబడింది. కాబట్టి ఆ 24 స్థానాలు అని చెప్పినప్పుడు 98 స్ట్రైక్ రేట్ ఉండాలని అన్నారు చూశారు. ఇప్పుడు అది 98 కాదు, 100% స్ట్రైక్ రేట్ ఉండాలి 21 స్థానాలైనా అన్నారు. సో ఆ 21 స్థానాలు ఇప్పుడు ఏదైతే వాళ్ళు పోటీ చేస్తున్నారో ఖచ్చితంగా 21 స్థానాల్లోనూ గెలుపొంది అసెంబ్లీలో ఉండాలి అని. ఒకవేళ అదే జరిగితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మారబోతున్నాయా? నిజంగా janasena ఒక అద్భుత శక్తిగా ఎదుగుతుందా అంటే కరెక్ట్, ముమ్మాటికి ఒక అద్భుతమైన శక్తిలాగా ఎదుగుతుంది. అదే 2014లో తీసుకుంటే ఒక పార్టీకి మద్దతు, 2019లో తీసుకుంటే ఒక అసెంబ్లీ స్థానం, అదే 2024కి వచ్చేస్తే 21 స్థానాలు. ఏది 100% అయితే ఒకవేళ అటు ఇటుగా అయినా 19, 20 స్థానాలు వచ్చినా సరే చాలా మంచి నెంబరే గతంతో పోలిస్తే. సో ఈ క్రమంలో ఒకవేళ తెలుగుదేశం పార్టీ బీజేపీ కలిపి ఒక 80 నుంచి 85 స్థానాలకి పరిమితమైంది, అంటే పరిమితమై అవ్వాలని కోరుకోవట్లేదు. ఒకవేళ వర్స్ట్ కేసులో కనుక జరిగితే అప్పుడు ఈ 20 స్థానాలు అనేవి చాలా కీలకమవుతుంది కదా ప్రభుత్వాన్ని స్థాపించడంలో. సో అప్పుడు pawan kalyan గారి పాత్ర ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి ఊహించుకోండి. అంటే నా యొక్క ఉద్దేశం తెలుగుదేశం బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని స్థాపించలేదు అని కాదు, janasena లేకుండా ఏమి చేయలేరు అని కాదు. కాకపోతే ఏదైనా సాధ్యపడటానికి అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం బీజేపీ వారిద్దరికి కలిపి 80 నుంచి 85 స్థానాలకి పరిమితం అయితే, లేదా 75 నుంచి 80 స్థానాలకు పరిమితం అయితే, అంటే మ్యాజిక్ ఫిగర్ కి కొంచెం దూరంలో ఆగితే మాత్రం అది pawan kalyan గారి ద్వారా సాధ్యపడుతుంది అనుకున్నప్పుడు ఆ మ్యాజిక్ ఫిగర్ అనేది ఈ 20 సీట్లతో కనుక లింక్ అయి ఉంటే అప్పుడు దాని పవర్ ఎలా ఉంటుంది అనేది అర్థం చేసుకోవచ్చు అని చాలా మంది కూడా అభిప్రాయపడుతున్నారు, ఆశపడుతున్నారు. అయితే ఇక్కడ ఒకవేళ తెలుగుదేశం బీజేపీ కలిపి 100 స్థానాలు సంపాదించినా, ఇక్కడ pawan kalyan గారికి 20 స్థానాలు వచ్చినా అక్కడ pawan kalyan గారికి తగ్గే గౌరవం ఏమీ లేదు. అదేవిధంగా 85 స్థానాలు లేకపోతే 80 స్థానాలకు పరిమితం అయితే అప్పుడు 20 స్థానాలు కలుపుకున్నంత మాత్రాన గౌరవం పెంచేది లేదు. సో ఆ 100 స్థానాలు వాళ్ళు గెలుచుకున్నా లేదా 85 స్థానాలకు పరిమితమైనా అప్పుడు pawan kalyan గారు కీలకమైనా అవ్వకపోయినా అదే గౌరవం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చాలా అండర్స్టాండింగ్తో ఫస్ట్ నుంచి ఒక వ్యూహ రచనతో ఒక ఆలోచన విధానంలో ఆ పార్టీలో ముఖ్యంగా pawan kalyan గారు ఈ పొత్తు విషయంలో మాత్రం చాలా చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఇక్కడ బీజేపీ ఏదైతే రావడానికి కొంత సందిగ్ధత లేదా ఒక మీమాంస పరిస్థితుల్లో ఉన్నా సరే వాళ్ళని బతిమాలో బామాలో ఏదో ఒక రకంగా ఒప్పించి ఎట్టకేలకు బీజేపీని ఆ యొక్క పొత్తులోకి లాగారు.
అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ కూటమిలో చేర్చారు. సో ఇక్కడ అసలైన కిటుకుంది కదా, ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే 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 ఆయన ఆలోచించింది ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం janasena వెళ్ళకూడదు అని చెప్పేసి ఆయన కూడా విశ్వ ప్రయత్నాలు చేసినట్లుగా చాలా మంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. అదేవిధంగా వార్తా కథనాలు కూడా వచ్చినాయి. కానీ చివరికి ఏం జరిగింది, బీజేపీ ఇటు రావడం వల్ల కొంత జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఇబ్బందికరంగా ఉంది అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కొంతమంది వైసీపీ నాయకులు అంటున్నారు బీజేపీ అటు వెళ్తే ఇంక వాళ్ళకే నష్టం అని చెప్పేసి అన్నా సరే పై మాటే, కానీ మనసులో మాత్రం వాళ్ళకి బీజేపీ అటు ఉండడం అనేది వాళ్ళకి బాగా ఎసెట్ అవుతుంది. అంటే రాష్ట్రంలో ఓట్ల పర్సంటేజ్ పరంగా ఏమైనా కొంచెం అటు ఇటు జరగచ్చు, కానీ కేంద్రంలో బీజేపీ మరలా అధికారంలోకి రావడం దాదాపుగా ఖాయం అని చెప్పి సర్వే సంస్థలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఇక సహాయ సహకారాలన్నీ కూడా ఖచ్చితంగా ఆ యొక్క పొత్తు పైన ఉంటుంది బీజేపీ రావడం వలన. సో వాళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ janasena ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఇప్పుడు బీజేపీ వచ్చేసింది కాబట్టి బీజేపీతో పాటు అప్పుడు కేంద్రంలో ఈజీగా బీజేపీ వచ్చేస్తుంది కాబట్టి ఇక సహాయ సహకారాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి, ట్రాన్స్పరెంట్ గా ఉంటారు. దాంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా తలెత్తుతాయి అనే అభిప్రాయం వ్యక్తం చేస్తారు. ఏంటా ఇబ్బందికరమైన పరిస్థితులు అంటే పదే పదే పద్దాక ప్రతి వీడియోలో కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ వాళ్ళు ఎదుర్కొంటున్న కేసులు కావచ్చు లేదా అనేక రకాలైన అంశాలు కావచ్చు, వీటిని ముడిపడినాయి. ఇక దానికి తగినట్టుగా ఈ ఎలక్షన్కి సంబంధించిన వ్యవహారం, ఎలక్షనీరింగ్ కావచ్చు, ఎన్నికల్లో వాళ్ళు చేసుకునే విధానం కావచ్చు, ప్రతి ఒక్క అంశంలో కూడా ఇక కేంద్ర సహాయ సహకారాలు ఉండవు. సో వైసీపీకి ఇబ్బందులు తప్పవు అనే ఉద్దేశం పట్లే ఇక్కడ janasena కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వాళ్ళ యొక్క ఆశలు, వాళ్ళ యొక్క భావాలు ఆ విధంగా ఉన్నాయి. సో అందుగురించే ఇక్కడ కొంతవరకు ఓటింగ్ పర్సంటేజ్ నష్టం జరిగినా సరే బీజేపీ ఈ కూటమిలో కావాలి అని చెప్పేసి అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు pawan kalyan గారు మరీ ప్రధానంగా కోరుకోవడానికి కారణం ఇదే. సో ఎట్టకేలకు తీసుకొచ్చారు. సో ఫైనల్ గా pawan kalyan గారు కూడా తన మనసులో మాటని ఈ రోజు తన కార్యకర్తలతో పాటు అందరి సమక్షంలోనే ఆ విషయాన్ని వెల్లడించడం జరిగింది. సో pithapuram నుంచి అసెంబ్లీకి నేను పోటీ చేస్తున్నాను. సో ఇక పార్లమెంట్కి సంబంధించిన విషయాల తర్వాత సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అని మామూలుగా ఎవరైనా అనుకుంటారు, అంటే సెంట్రల్ మినిస్టర్ అయినా అని చెప్పేసి pawan kalyan గారు కూడా కొంత చమత్కారంగా చెప్పారు. సో పెద్దలకు కూడా నేను వివరిస్తాను, సో నేను అసెంబ్లీకి సముఖత చూపుతున్నాను అనే ప్రయత్నం కూడా చేస్తాను అన్నట్లు ఆయన చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా ఇవాళ బ్రేక్ చేశారు ఒక విధంగా, ఈ పార్లమెంట్గా అసెంబ్లీగా అనే అంశం పైన క్లారిటీ ఇచ్చారు. ఇక దీనివల్ల ఆంధ్రప్రదేశ్లో ఓట్ ట్రాన్స్ఫర్ అనేది ఈజీగా అవుతుంది. ఎందుకంటే అసెంబ్లీలో pawan kalyan గారు ఉండాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ తెలుగుదేశం janasena వాళ్ళు ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు ఓటు అంటే వాళ్ళ నుంచి చోట వీళ్ళు, వీళ్ళ నుంచి చోట వాళ్ళు సపోర్ట్ చేయాలి అంటే pawan kalyan గారు అసెంబ్లీకే పోటీ చేస్తే ఈజీగా ఓటు ట్రాన్స్ఫర్ అయిపోతుంది అనే భావన కూడా చాలా మంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక అక్కడ ఉన్న కార్యకర్తల అభిమానులు అయితే ఇక వాళ్ళ ఆనందానికి అయితే అవధులు లేవు అని చెప్పేసి భావించవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Janasena అధినేత pawan kalyan గారు pithapuram నుంచి అసెంబ్లీకే పోటీ చేస్తానని చెప్పేసి కొండ బద్దలు కొట్టి చెప్పిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.